ఈరోజు కల్కి టీజరు అండ్ గ్లిమ్స్ అశ్వత్థామగా అమితాబ్ను రివీల్ చేసిన విధానం అయితే మాత్రం తన గెటప్ ఒక ఏజ్ లుక్లో, ఇంటెన్స్ గెటప్స్లో, ఒక ఓన్లీ ఐతో, ఇలా తన ఆహార్యంతో, తన డ్రెస్సింగ్ స్టైల్తో, ఒక డిజైనింగ్, ఎందుకంటే ఇది హై స్టాండర్డ్లో నిజంగా పాన్ వరల్డ్ మూవీలోగా ఇది తెరకెక్కించడం మాత్రం నిజంగా బాహుబలి నుంచి prabhas కు అండ్ ఇండియన్ సినిమాకు, మన తెలుగు సినిమాకు వచ్చిన క్రేజ్ను నిజంగా nag aswin నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయే సినిమాలాగే ఉంది. ఎందుకంటే మనము ఇంతవరకు హాలీవుడ్ మూవీస్ను ఒక టైప్ ఆఫ్ సూపర్ మ్యాన్, ఇలా ఆల్ టైప్ ఆఫ్ మ్యాన్స్గా చూపించిన విధానం అయితే నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు మన టర్మ్ వచ్చింది. అలాగే ఒక prabhas క్రేజ్ను and type of pan India ఆర్టిస్టులు ఒక అమితాబ్ కావచ్చు, deepika padukone కావచ్చు, ఇలా ఆల్ టైప్ ఆఫ్ పెద్ద పెద్ద ప్యాడింగ్తో ఈ మూవీ కల్కి టీజర్ గ్లిమ్స్ అయితే మాత్రం రిలీజ్ అయింది. అశ్వత్థామగా మన అమితాబ్, ఎందుకంటే ఆ ఇచ్చిన గ్లిమ్స్లోనే చిన్న దీంట్లోనే ఒక తన యంగ్ లుక్ ఒకటి, అంటే ఏఐలో అమితాబ్ను చూపించిన విధానము, అలాగే వెంటనే మళ్ళీ ఒక ఏజ్డ్లో చూపించిన విధానం. ఎందుకంటే అశ్వత్థామ అనేది మనకు తెలుసు, మహాభారతంలో మంచి ఒక గొప్ప వీరుడి క్యారెక్టర్. ఎందుకంటే భారతంలో ఎవరైతే అర్జునుడి కంటే అర్జునుడితో పోటీగా ఉన్న క్యారెక్టర్ ఇతను, ద్రోణాచార్యుడికి కొడుకుగా అండ్ అలాగే దుర్యోధనుడి సారథ్యములో తను యుద్ధం చేయడము, ఇలాంటివన్నీ మనకు, ఎందుకంటే మనం మహాభారతం తీసుకుంటే కనుక హయ్యెస్ట్, ఎందుకంటే ఒక ద్రోణాచార్యుడు అనే గురువు దగ్గర ఈ కౌరవ పాండవులు విద్య నేర్చుకోవడము, అలాగే ఒక కొడుకుగా తను కూడా వాళ్ళకు వచ్చిన విద్యలన్నీ తనకు తెలుసు, అలాగే ఒక కౌరవ పక్షంలో పోరాటం చేయడము, అలాగే తను ఒక శాపానికి గురి కావడం, ఎందుకంటే పాండవుల కొడుకులను చంపడం వల్ల తను కృష్ణుడి చేతిలో ఒక విధమైన శాపానికి గురి కావడం వల్ల ఇతను ఏంటంటే ఇతను కూడా చిరంజీవి. ఆంజనేయుడు ఎలాగో అశ్వత్థామ కూడా చిరంజీవి, తన చావు తన చేతుల్లోనే ఉన్నట్లు ఉండే పర్సన్లో ఇతను ఒకడనమాట. తనకు ఇది తను మాత్రం శివుడి అంశగా పుట్టింటాడు కాబట్టి తన నేత్రం ఏదైతే ఈ నుదిటిపైన ఉంటుందో ఒక విధమైన మణితో పుట్టడం. అంటే అశ్వత్థామ, ఎందుకంటే అశ్వత్థామ స్టోరీస్ తీసుకున్నట్లయితే ఎంతో ఒక టిపికల్, ఎందుకంటే ఒక గురువు కొడుకుగా ఎంతో విధమైన ఒక తండ్రి తనకెప్పుడు చిన్నతనం నుంచి కూడా ఎప్పుడూ పాండవులను అర్జునుడిని వెనకేసుకొని రావడం, తను కూడా ఒక విధమైన వీరుడిని తను గుర్తించలే, ఇంట్లో ఉన్న కొడుకును గుర్తించకుండా ఎప్పుడు అర్జున్ని పొగడ్డం వల్ల కూడా ఒక విధమైన పాండవులు అంటే ఒక జలస్తో ఉంటాడు. దానివల్ల కౌరవ పక్షంలో ఇతను పోరాటం అయితే చేయడము, ఇవన్నీ కూడా కల్కి ఏంటంటే కల్కి అవతారము. ఎందుకంటే ఈ ప్రపంచం అంతం అయ్యేటప్పుడు లేదా ఈ దుర్మార్గము ఇవన్నీ ప్రబలినప్పుడు కల్కి అవతారం పుడుతుంది అన్నది ఒక మనకున్న ఫ్యాక్ట్ అన్నమాట. దీంట్లో ఈ కల్కి అవతారం వచ్చినప్పుడు అశ్వత్థామ ఏం చేస్తాడు? అశ్వత్థామ అంటే ముందు నుంచి ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది, ఎలా ఎలా అవుతుందన్న దానికి కారణం కల్కి కోసం వెయిట్ చేస్తున్నాడా అన్న థాట్లో ఈ టీజర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే అమితాబ్ ఇంటెన్స్ లుక్ కావచ్చు, ఆ స్టైల్ కావచ్చు, అలాగే శివుణ్ణి ప్రార్థించడము, పూజ చేసే విధానము, ఎందుకు శివుడి అంశం అనుకున్నప్పుడు శివుణ్ణి పూజ చేస్తున్నట్లు కూడా nag aswin, ఇలా ఈ ఫిల్మ్ మేకర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చినది మనం పాన్ వరల్డ్లో ఈ మనకు వచ్చిన ఫిల్మ్ మేకర్స్కు వచ్చిన పాజిటివిటీ ఏంటంటే ఇప్పుడు మన చరిత్రను ప్రపంచానికి చూపించే అవకాశం మనకు వచ్చింది. ఈ ఇన్నాళ్ళు మనం ప్రపంచ సినిమాలను లేదా వాళ్ళ అడాప్టింగ్ స్టోరీస్ను తీసుకుంటూ వచ్చాము. అలాగే మన రాజుల స్టోరీ ఏంటి, మన రామాయణం ఏంటి, మన మహాభారతం ఏంటి, దాంట్లో ఉన్న క్యారెక్టర్స్ ఏంటి అనేటివి మనం ప్రపంచానికి ఎస్టాబ్లిష్ చేసే టైం అయితే వచ్చింది. మనం ఇంకొక విషయం చెప్పాలి, ఎందుకంటే ఇందులో మనము ఎప్పటి నుంచో ఒక అస్త్రాలను అయితే ప్రయోగించడం మనం చూస్తున్నాం. బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రము, నారాయణాస్త్రము, ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడూ ఇవన్నీ మన చరిత్రలో పురాణాల్లోనే చదివేశాము. అవన్నీ ఇప్పుడు వచ్చేసి అణుబాంబులుగా ఇంకొక విధంగా ఇంకొక వరుణ, ఎందుకంటే వర్షాన్ని కురిపించడానికి కొన్ని టెక్నిక్స్ వాడడం, ఇవన్నీ కూడా మనము మన మైథలాజికల్లోనే మన సబ్జెక్టులలో నుంచే ఇవన్నీ ప్రపంచానికి నేర్పించామన్నది మాత్రం ఫ్యాక్ట్. అది అందరూ చాలామంది కూడా శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. ఈ మూవీలో కూడా prabhas లుక్ అయితే మాత్రం, ఎందుకంటే సైంటిఫిక్ థ్రిల్లర్ మూవీ లాగా అండ్ సైంటిఫిక్ థ్రిల్లింగ్ అండ్ అలాగే సో మన మైథలాజికల్ సబ్జెక్ట్ను అంటే మన పురాణ స్టోరీస్ను మన స్టోరీస్ను ప్రపంచానికి చూపించే విధంగా ఈ మూవీ అయితే తయారవుతుంది. అందరూ వెయిట్ చేస్తున్నారు. 1 ఏప్రిల్ అన్నారు, ఆగస్ట్ అంటున్నారు, మళ్ళీ డిసెంబర్ అంటున్నారు. సినిమా రిలీజ్ కోసం మాత్రం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. Please subscribe KT media.